హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ పండుగ సెలబ్రేషన్స్తో బిజీ బిజీగా ఉన్నారు కదండి. అందరికీ శ్రీ క్రోధినామ సంవత్సర ugadhisubhakanchalu. ఈరోజు ఇల్లంతా ఈ ఉగాది పచ్చడి, స్వీట్స్ అండ్ బంధువులతో మంచి సందడిగా ఉంటుంది కదండి. మాకు కూడా అంతేనండి. ఈరోజైతే ఉదయాన్నే లేచి ఇల్లు, పూజా మందిరం అంతా శుభ్రం చేసుకుని ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఆ తర్వాత ఈ షడ్రుచులు మమేకమైన ఈ ఉగాది పచ్చడిని భగవంతుని సమర్పించుకుని ఆ తర్వాత బంధువులకు కూడా పంచిపెడతామండి. ఈ అన్ని రుచుల సమ్మేళనమైన ఈ ఉగాది పచ్చడిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా తయారు చేస్తారండి. ఎలా తయారు చేసినా, ఏ విధంగా చేసినా కూడా ఈ సాంప్రదాయబద్ధమైన ఉగాది పచ్చడిని ప్రతి ఒక్కరూ ఈరోజు టేస్ట్ చూస్తారు, మన తెలుగు సాంప్రదాయమైన ఈ ఉగాది పచ్చడిని. మరి ఇలాంటి ఉగాది పచ్చడిని మా ఇంట్లో అయితే ఎలా తయారు చేసామో మీకు చూపిస్తానండి. ముందుగా ఈరోజే వచ్చిన ఈ చింతపండుని ఒక 50 గ్రామ్స్ తీసుకుని నానబెట్టుకోవాలండి వాటర్లో. 50 గ్రామ్స్ అంటే మీకు చెప్పాలంటే ఒక పెద్ద నిమ్మకాయ అంత సైజ్ అంత రౌండ్గా పెడితే ఇలా చింతపండుని తీసుకుని ఇలా నానబెట్టుకుని రసాన్ని తీసుకోవాలి. ఆ తర్వాత గుల్ల శనగపప్పు ఉంటుంది కదండి, ఆ శనగపప్పుని ఇలా రోట్లో వేసుకుని పొడిగా చేసుకోవాలి. కావాలంటే మీరు మిక్సీలో వేసుకుని కూడా పొడి చేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా దంచుకున్న తర్వాత దీన్ని తీసుకుని జల్లెడలో వేసుకుని మెత్తని పిండిని తీసుకోవాలండి. మరీ మెత్తగా ఉండాల్సిన అవసరం లేదు, కొంచెం బరకగా ఉన్నా కూడా పర్వాలేదు. ఈ విధంగా పిండిని చేసుకోవాలి. పచ్చడికి కావాల్సిన సామాగ్రిని అంతా కూడా ఒక చోట ఇలా తయారు చేసుకుని పెట్టుకోవాలి. ముగ్గిన అరటిపళ్ళు, చింతపండు రసం, ముందుగా ఇలా దంచి పెట్టుకున్న శనగపప్పు పొడి, సున్నుండలు తయారు చేసే పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని అంటే మినప్పప్పు పిండిని కూడా తీసుకోవాలి. ద్రాక్ష పళ్ళు, ఎండు కిస్మిస్, జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు అండ్ మామిడికాయ ముక్కలు. ఈ వేప పువ్వునైతే ముందు రోజే సిద్ధం చేసి పెట్టుకుంటామండి. ఆ ముందు రోజే వేప చెట్టు నుంచి వేప పూతని ఇలా కోసి తెచ్చుకుని ఈ విధంగా జల్లెడపై పెట్టుకుని ఇలా తిప్పితే కిందకి పువ్వు వస్తుంది. ఆ పువ్వుని బాగా జల్లించుకుని చెరుగుకుని ఆ తర్వాత పువ్వు రేకలు ఉంటాయి కదండి, ఆ రేకలు మాత్రమే యూజ్ చేస్తాము. అందులో కూడా చాలా గత్తెర ఉంటుందండి, అది శుభ్రంగా ఏరుకుని చేస్తే ఈ విధంగా నీట్గా వస్తుంది. ఆ పువ్వును మాత్రమే వినియోగించుకోవాలి మనం. ఇలా ఈ విధంగా నీట్గా అయిన తర్వాత దాన్ని వినియోగించుకోవాలి. సిటీలో అయితే ఇలా ప్రిపరేషన్ చేసిన వేప పువ్వు అయితే రెడీమేడ్లో దొరికేస్తుందండి. ఆ తర్వాత వేయించిన శనగపప్పు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఇలా కొబ్బరి ముక్కలను కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెని తీసుకుని అందులో ఇలా ఒలిచి పెట్టుకున్న కొంచెం మీడియంగా పండిన ఈ విధంగా ఉండే అరటిపండును కూడా తీసుకోవాలి. చాలామంది అయితే ఈ అరటిపండుని తక్కువ వేసుకుని కొంచెం పలుచగా ఉండేలా చేసుకుంటారండి పచ్చడిని. మాకైతే కొంచెం ఇంకా ఇలా అరటిపండ్లు ఎక్కువ వేస్తారు. ఇలా అరటిపండ్లు తీసుకున్న తర్వాత వీటిని చేత్తో ఇలా మెదుపుకోవాలి. చేత్తో మెదుపుకోవడం కొంచెం కష్టంగానే ఉంటుందండి. ఇలా చేత్తోనే మెదుపుకున్న పచ్చడి అయితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ మిక్సీలో వేసింది అయితే పెద్దగా బాగోదు. ఆ తర్వాత బెల్లాన్ని ఇలా సన్నగా కోరుకుని చింతపండు రసంలో నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఈ విధంగా ఇలా చేత్తో మెదుపుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలు లేకుండా, చిన్న చిన్న ముక్కలు ఉన్నా పర్వాలేదు, పెద్ద పెద్ద ముక్కలు లేకుండా ఇలా చేత్తో మెదుపుకోవాలి. ఆ తర్వాత నానబెట్టిన బెల్లాన్ని కూడా వేసుకుందామండి. బాగా సన్నగా కోరుకున్న బెల్లం అయితే మీరు డైరెక్ట్గా వేసేసుకున్నా సరిపోతుందండి. ఇలా కొంచెం మాకు ముక్క ముక్కలో ఉండడం వల్ల చింతపండు రసంలో అయితే నానబెట్టుకున్నాము. ఇలా బెల్లం కూడా వేసుకున్న తర్వాత వేసిన బెల్లం కరిగేంత వరకు కొద్దిసేపు ఇలా బాగా కలుపుకోవాలి. ఇలా అన్ని రుచుల సమ్మేళనమైన ఉగాది పచ్చడిని ప్రతి ఒక్కరూ కూడా తినండి. ఇష్టం లేకపోయినా సరే తినండి, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా అరటిపండు గుజ్జుని తర్వాత బెల్లాన్ని కలిపి బాగా కలుపుకున్న తర్వాత మిగతా చింతపండు రసాన్ని కూడా వేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మాకు ఇంత క్వాంటిటీలో చేసుకుంటున్నారని అనుకుంటున్నారేమో, తర్వాత వీటిని మేము బంధువులకి, ఇంటి చుట్టూ ఉన్న వారికి కూడా పంచిపెట్టుకుంటామండి. ఇలాంటి పండుగలన్నీ కూడా అందరితో కలిసి సెలబ్రేట్ చేసుకుంటే ఆ పండగ సెలబ్రేషన్ తీరే వేరు కదా. మామూలు రోజుల్లో ఎలా ఉన్నా కానీ ఇలా పండుగల టైంలో బంధువులు, స్నేహితులు అందరూ కలుసుకుని అందరూ ఒకే చోట ఉండి ఇలాంటి సాంప్రదాయబద్ధమైన రెసిపీస్ని తయారు చేసుకుని ఒకే చోట కూర్చుని తినడం, అందరితో కలిసి సరదా ముచ్చట్లు పెట్టుకోవడం, ఇలాంటివన్నీ కూడా మన తెలుగు సాంప్రదాయ ప్రకారం కూడా చాలా మంచిది. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో శనగపప్పు పొడి ఉంది కదండి, ముందుగా దంచి పెట్టుకున్న శనగపప్పు పొడిని, ఆ పొడిని తర్వాత సున్నిపిండి పొడి అది కూడా వేసుకోవాలి. సున్నిపిండి పొడి అంటే మనం ఈ మినుములు ఉంటాయి కదండి, అవి విసురుకున్న తర్వాత వాటిని వేయించుకుని పొడి చేసుకుంటాం, అదే సున్నిపిండి పొడి. అందులో కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా కారం, కొద్దిగా పాలు, కొద్దిగా పెరుగు కూడా వేసుకోవాలి. అన్ని రుచుల సమ్మేళనం అన్నాను కదండి, అందుకని కొద్ది కొద్దిగా అన్నీ వేసుకోవాలి నాంచనానికి అన్నట్టుగా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొబ్బరి కూర వేసుకుని తర్వాత తేనెను కూడా వేసుకోవాలి. తేనె మన ఆప్షనల్ అండి, ఎంత అయితే అంత వేసుకోవచ్చు. ఆ తర్వాత చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని, ఈ వేయించిన గుల్ల శనగపప్పు ఉంటుంది కదండి, ఆ శనగపప్పును కూడా వేసుకుందాము. ఆ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని తర్వాత ద్రాక్ష పళ్ళు, ఎండు ద్రాక్ష, జీడిపప్పు పలుకులు, బాదం పలుకులు, ఈ కొబ్బరి ముక్కలు కూడా వేసేసుకుందాము. సారీ, మామిడికాయ ముక్కలు. ఇలా ఇన్ని రకాలు ఇవే వేసుకోవాలని ఏమీ రూల్ లేదండి, మీకు నచ్చినట్టుగా కూడా వేసుకోవచ్చు. అన్ని రకాలు వేసిన సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. వాళ్ళు ఇలాగే చేసుకున్నారు, మనం ఇలాగే చేసుకోవాలని వేరే రూల్స్ ఏమీ లేవండి దీనికి, మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. మాకైతే ఇలా మా అమ్మమ్మల కాలం నాటి నుంచి ఈ విధంగానే తయారు చేస్తారండి, మాకు ఇంకా అలాగే అలవాటు అయిపోయింది, ఇలాగే తయారు చేసుకుంటాం మేము. అయితే అప్పుడైతే డ్రై ఫ్రూట్స్ అవి యాడ్ చేసేవాళ్ళు కాదు, మేమే <laughs> వేస్తున్నాం అలాగా. ఆ తర్వాత ఇలా నీట్గా శుభ్రం చేసుకున్న వేప పువ్వు ఉంది కదండి, లాస్ట్లో అది వేసుకోవాలి. కింగ్ ఆఫ్ the day వేప పువ్వు.
ఈ ఉగాది పచ్చడికి అసలైన వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్ ఇది, ఈ వేపు అనేది. ఇది తప్పకుండా వేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా నెయ్యిని కూడా వేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుంటే మన ఈ సాంప్రదాయబద్ధమైన ఉగాది పచ్చడి తయారైపోయినట్లేండి. చూశారు కదా మా ఇంటి ఉగాది పచ్చడి ఎలా తయారు చేసుకున్నామో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొకసారి అందరికీ happy Ugadi. See you next video. Bye bye.